Mega power star Ram Charan కెరీర్లో ఇన్నాళ్ళు ఊరమాస్ సినిమాలే చేస్తూ వచ్చాడు. అలాంటి సినిమాల వల్ల యావరేజ్ టాక్తో నలభై కోట్లు అవలీలగా దాటేసిన ram charan క్లాస్కి మాత్రం పెద్దగా చేరువ కాలేకపోయాడు. ఇప్పుడు dhruvaతో ఆ క్లాస్ని కూడా మెప్పించి ఒప్పించి ram charan ఇప్పుడు కెరీర్లో సుకుమార్ లాంటి ఏ క్లాస్ డైరెక్టర్తో ప్రయోగం చేయడానికి సిద్ధమవుతున్నాడు. పక్కా కమర్షియల్ యాంగిల్లో ఓ క్లాస్ సినిమా తెరకెక్కుతుంది ఈ సైంటిఫిక్ థ్రిల్లర్. ఈ సినిమాలో ram charan చెవిటివాడిగా కనిపించబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. నిజమో అని అంటున్నారు. ఓ చెవిటివాడు పల్లెటూరు నుండి సిటీకి వచ్చి ఓ ల్యాబ్లో పనిచేస్తాడట. అక్కడ ఓ ప్రయోగంలో అనుకోకుండా తనపై జరిగిన ఓ ఎక్స్పెరిమెంట్ ఎలాంటి సంఘటనలకు దారితీసిందో స్టోరీతో సుకుమార్ ఈ సినిమా తెరకెక్కించబోతున్నట్లు సమాచారం. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ కొట్టండి, కుదిరితే షేర్ చేయండి.